Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో ఆదివారం చేపట్టిన సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక కాపు కళ్యాణ మండపం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి వేకువ జాము నుండే రామభక్తులు వేలాదిగా తరలివచ్చారు. శృంగవృక్షం దత్తపీఠాధిపతి సాయి దత్త నాగానంద సరస్వతి, ఉత్తర కాశీ హిమాలయాల నుండి విచ్చేసిన స్వామి సూర్య భాస్కరేంద్ర సరస్వతి, ఆంజనేయ స్వామి ఉపాసకులు వాసుదేవానంద భారత స్వామి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. పట్టణానికి చెందిన ప్రముఖ సంగీత విద్వాంసుడు శేఖర్ తన బృందంతో కలిసి హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారు. కార్యక్రమం ఆద్యంతం హనుమాన్ చాలీసా పారాయణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. ఈ సందర్భంగా దత్తపీఠాధిపతి సాయి దత్త నాగానంద సరస్వతి మీడియాతో మాట్లాడుతూ, హిందూ భూమి యొక్క ప్రాశస్త్యాన్ని నిలబెట్టుకోవాలనే సత్సంకల్పంతో అఖండ హిందూ ఐక్యతే లక్ష్యంగా సహస్రగళ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని అన్నారు. అమలాపురంలో నిర్వహించిన ఈ మహాయజ్ఞం కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర స్థాయి కార్యకర్తలు, పదాధికారులు, వేలాదిగా భక్తులు తరలిరావడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నారు. అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్న అమలాపురంలో ఇలాంటి కార్యక్రమాలు మరలా మరలా జరగాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. విశ్వ హిందూ పరిషత్ చేపట్టే కార్యకలాపాల్లో ప్రతి హిందువు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
పవనతనయ సంకటహరణ మంగళమూర్తి.
జై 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 హనుమాన్ నామమును కలవాడవు మహావీర విక్రమ బజరంగి.
జై శ్రీరామ్. మనం అఖండ హిందూ ఐక్యతని కోరుకుంటూ భారతదేశం మొత్తం మీదన ఈ హిందూ భూమి, ఈ పుణ్యభూమి, కర్మభూమి, దీని ప్రాశస్త్యాన్ని నిలబెట్టుకోవాలి అనే సత్సంకల్పంతో, హిందూ ఐక్యతను సాధించుకోవాలి అనే సత్సంకల్పంతో హిందూ దేవాలయాలు పరిపూర్ణ స్థాయిలో ప్రక్షాళన కావాలి, వాటి పరిశుద్ధత, అక్కడ ఉన్న ప్రశాంతత నిలబడాలి అనే సత్సంకల్పంతో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మన ఈ రాష్ట్రం మొత్తం జరిగేటటువంటి హనుమాన్ చాలీసా పారాయణాల్లో భాగంగా మన ఈ అమలాపురంలో కూడా ఈ మెట్లవారి కళ్యాణ మండపంలో హనుమాన్ చాలీసా పారాయణని ఇక్కడ మనం చేసుకుంటున్నాం. రాష్ట్ర స్థాయి కార్యకర్తలతో విశ్వ హిందూ పరిషత్ పదాధికారులు మొత్తం అందరూ కూడా ఇక్కడికి చేరి అద్భుతంగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా ముందుకు తీసుకెళ్లేట్లుగా, ఇది విజయవంతమయ్యేట్లుగా దీనికి ప్రయత్నం చేశారు. వచ్చినటువంటి హిందూ బంధువులందరూ కూడా చాలా చక్కగా వారి ఆధ్యాత్మికతని చూపిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి అమలాపురంలో మరలా మరలా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి, అందరూ సహకరించగలగాలి, హిందూ ఐక్యతను కాపాడుకోగలగాలి. ప్రతి హిందువు విశ్వ హిందూ పరిషత్ లాంటి హిందూ సంఘాల యొక్క చేసేటటువంటి పని, ఆ జరిగేటటువంటి క్రియా కార్యకలాపాలని ఖచ్చితంగా తెలుసుకోవాలి, అందరూ ఆచరించాలి అని కోరుకుంటూ ఇలాంటి వాతావరణం ప్రతి చోటన ఏర్పడాలి అని కూడా కోరుకుంటూ ఈ జరిగేటటువంటి కార్యక్రమంలో వీలున్నంత ఎక్కువ మంది మరలా మరలా జరిగే కార్యక్రమాలు కూడా ప్రతి హిందువు పాల్గొనాలి అని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గురుదేవ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.